ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో కార్తీక పౌర్ణమి నాడు వినవలసిన కథ ఏమిటో తెలుసుకుందాం. కార్తీక మాసంలో పౌర్ణమి రోజు జరుపుకునేటటువంటి విశిష్టమైన పర్వదినము కార్తీక పౌర్ణమి. ఈ కార్తీక పౌర్ణమి నాడు శివకేశవులు ఇద్దరికీ పూజను చేయాలి. ఈ కార్తీక పౌర్ణమి అనేది శివుడి కుమారుడైనటువంటి కార్తికేయుడు పుట్టినరోజును కూడా సూచిస్తుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున భక్తుల పవిత్ర స్నానములు ఆచరించి శివుడికి విష్ణువుకి పూజను చేసుకోవాలి. ఈ పూజను చేసుకునేటప్పుడు చదువుకోవలసిన కథ ఏమిటో ఇప్పుడు చూద్దాం. హిందూ సాంప్రదాయ పురాణాల ప్రకారం పూర్వము తారకాసురుడు అనేటటువంటి రాక్షసుడు ఉండేవాడు. తనకున్న అపారమైనటువంటి శక్తి సామర్థ్యాలతో ఈ విశ్వాన్ని మొత్తాన్ని ఏలాలి అనేటటువంటి ముఖ్య ఉద్దేశ్యముతో అల్లకల్లోలం చేస్తూ ఉంటాడు. ఆ రాక్షసుడిని దేవతల సైతము గెలవలేకపోయారు. అతనికి తారక్షకుడు, కమలాక్షుడు, విద్యున్మాలి అనేటటువంటి ముగ్గురు కుమారులు ఉండేవాడు. అయితే ఈ రాక్షసుడి యొక్క ఆగడాలు తట్టుకోలేక దేవతలందరూ శ్రీ మహావిష్ణువు స్వామి వారి దగ్గరికి వెళ్ళి ఆ రాక్షసుడు నుంచి మమ్మల్ని రక్షించండి అని వేడుకున్నారు. అప్పుడు శివుడికి జన్మించినటువంటి కుమారుడు మాత్రమే ఈ తారకాసురుణ్ణే రాక్షసుణ్ణి జయించగలడు అని మహావిష్ణువు వాళ్ళకి చెప్తాడు. ఆ సమయంలో శివుడు ధ్యానంలో ఉంటాడు. అంతేకాకుండా అసలు పరమేశ్వరుడికి సంతానం పొందే ఉద్దేశ్యం కూడా ఉండదు. ఎందుకంటే అది లయకారక రూపము. అదే సమయంలో మహావిష్ణువు మోహిని అనేటటువంటి అందమైన స్త్రీ రూపాన్ని ధరించి శివుని దగ్గరకు వెళతాడు. తపస్సు చేసుకుంటున్నటువంటి శివుడు ఆమె అందానికి ముగ్ధుడై వివాహం చేసుకోవటానికి అంగీకరిస్తాడు. అనంతరం వారి కలయిక వలన కార్తికేయుడు జన్మిస్తాడు. ఈ కార్తికేయుడు తారకాసురుడనే రాక్షసుణ్ణి జయిస్తాడు. ఈ నేపథ్యంలో కార్తికేయుడు తారకాసురుడనే రాక్షసుడిపై విజయం సాధించి ఈ విధంగా కార్తీక పౌర్ణమి రోజున జరిగిందని కథ. అయితే ఈ కార్తీక పౌర్ణమి రోజు వ్రతాన్ని ఆచరించి చేయటం వలన అనేక శుభ ఫలితాలు వస్తాయని, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధులు కలుగుతాయని శాస్త్రము. ముఖ్యంగా కార్తికేయుడు ఈ తారకాసురుని జయించటం వలన భక్తులకు గుర్తుగా కార్తీక పౌర్ణమి రోజున ఈ వ్రతాన్ని ఆచరించటం జనాలు ప్రారంభించారు. ఈ కార్తీక పౌర్ణమి వ్రతాన్ని చిత్తశుద్ధితో భక్తి శ్రద్ధలతో కనుక ఎవరైతే ఆచరిస్తారో వారికి సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయని పురాణాలలో కథ ఉన్నది. ఇక ఈ విధంగా తండ్రి చనిపోయాడు అనే వార్తను విన్నటువంటి తారకాసురుడి ముగ్గురు కుమారులు చాలా బాధపడతారు. అనంతరం ముగ్గురు కలిసి బ్రహ్మదేవుని వరం కోరుకుంటారు. ఏం వరం అంటే, మమ్మలను చిరంజీవులుగా చేయండి అనేటటువంటి వరాన్ని కోరుకుంటారు. అప్పుడు బ్రహ్మ ఈ వరం కాకుండా ఇంకేదైనా వరం కోరుకోమని అడగా, అప్పుడు ఈ ముగ్గురు బాగా ఆలోచించుకుని బ్రహ్మని వేరు వేరు నగరాలు నిర్మింపచేయమని కోరుకుంటారు. అనంతరం ముగ్గురు మొత్తం భూమి ఆకాశంలో తిరుగుతూ ఉంటారు. అనంతరం వెయ్యేళ్ల తర్వాత ముగ్గురు కలుసుకుని మూడు నగరాలు ఒక్కటయ్యాక మూడు నగరాలను ఒకే బాణంతో నాశనము చేసేటటువంటి సత్తా ఉన్న దేవుడే చివరికి మమ్మల్ని సంహరించాలి అని కావాలని ఈ వరాన్ని కోరుకుంటారు. అప్పుడు బ్రహ్మ వాళ్లకు ఆ వరాన్ని ఇస్తాడు. ఆ వరం పొందినటువంటి ముగ్గురు చాలా సంతోషించి బ్రహ్మవారికి మూడు నగరాలను నిర్మించి ఇస్తాడు. తారక్షకుడికి బంగారు నగరం, కమలాక్ష కోసం వెండి నగరాన్ని, విద్యున్మాలి కోసం ఇనుముతో చేసినటువంటి నగరాల్ని నిర్మించి ఇస్తాడు. ముగ్గురు కలిసి మూడు లోకాలపై దండెత్తుతారు. ఈ రాక్షసులను చూసి ఇంద్రాది దేవతలు భయపడి పరమశివుణ్ణి శరణు కోరతారు. వెంటనే పరమశివుడు ఆ రాక్షసులను సంహరించటానికి ఒక దివ్యమైన రథాన్ని నిర్మిస్తాడు. ఆ రథం సహాయంతో ఆ ముగ్గురు రాక్షసులను సంహరించడంతో దేవతలంతా శివుడిని త్రిపురారి అని పిలిచారు. అప్పటి నుంచి శివుడికి త్రిపురారి అనే నామం వచ్చినది. అయితే ఈ రాక్షస సంహారం కార్తీక పౌర్ణమి రోజున జరిగింది కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున మరియు ఈ కార్తీక పౌర్ణమిని త్రిపురి పౌర్ణమి అని కూడా పిలవటం జరిగినది. సర్వే జనా సుఖినో భవంతు.